సద్గురుభ్యో నమః. శ్రీ పూర్ణానందరహిత సద్గురు పుల్లారెడ్డార్య పాదారవిందామృత రసాయనం జనన మరణ భ్రాంతిరహిత పూర్ణబోధకం శ్రీ శ్రద్ధానందరహిత గోవిందయార్య మద్గురు పరబ్రహ్మణే నమః. మద్గురుదేవులైన శ్రీ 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 శ్రద్ధానందరహిత గోవిందయార్య సద్గురు ప్రభు మహారాజుల వారి పాదపద్మములకు నా ఒక్క ద్వాదశి శిరస్సాష్టాంగ నమస్సుమాంజలు. స్తోత్రియ బ్రహ్మనిష్ట పరులారా, ఆ విధంగా ప్రత్యక్ష ప్రమాణాన్ని ఉన్నది ఉన్నట్లు గురుముఖంగా మనము తెలుసుకున్నప్పుడే నిజమైనటువంటి పరమార్థం ఏదో, దేవుడనగా ఎటువంటి వాడో, సత్యమనగా ఏమిటిదో ప్రత్యక్ష ప్రమాణము మనకు తెలియబడుతుంది. అందుకే మనకు పరిపూర్ణ బోధలో ఏం చెప్తున్నాడు అంటే, ప్రపంచంలో ఎవరు ఎన్ని చేసినా కూడా సత్యం అనేది ఎవరికి తెలియబడదు. ఎంతటి వారికైనా సత్యమేదో, ఆ పరమపదమనగా ఎటువంటిదో ఎట్టి వారికి తెలియదు. అందుకంటాడు గురువు, గురుమూర్తి చూపకున్నను పరిపూర్ణం బెట్లు తనకు ప్రత్యక్షమగున్. గురుమూర్తి చూపెనేనియు పరిపూర్ణము తనకు లెస్స ప్రత్యక్షమౌరా. చూస్తూనే ఎరుక పరిపోవునురా. ఎరుక పోయిన వెనుక ఎవరా ప్రత్యక్షాన్ని ఎరిగి ఇట్టిదట్టిదన్ చెరిగే వారటు మీద ప్రత్యక్షమౌరా. చూస్తూనే ఎరుక పరిపోవునురా. గురుమూర్తి చూపకున్నను పరిపూర్ణం బెట్లు తనకు ప్రత్యక్షమవును. తల్లి తండ్రి గురువు దైవమని మనకు పెద్దలు చెప్పినారు. తల్లే చూపించాలి, ఇడుగో మీ తండ్రి అని. అలాగే గురువే చూపించాల, ఇడుగో దైవమని. తప్ప ఈ ప్రపంచంలో ఎంతటి వారు ఎన్ని విధాలుగా స్వయం కృషి చేత ఎన్ని సాధనలు చేసినా కూడా, ఎంతటి జపతప యజ్ఞ యాగాది నియమనిష్ట క్రతువులు ఆచారాలు అభిషేకాలు అర్చనలు ఆకుపూజలు ఎన్ని మౌన వ్రతాలు చేసినా కూడా, ఎన్ని ధ్యానాలు యోగాలు చేసినా కూడా పరమార్థమనగా ఎటువంటిదో, సత్యమనగా ఎటువంటిదో, పరిపూర్ణము అఖండ అచల పరిపూర్ణమనగా ఎటువంటిదో ఎవరికి తెలియబడదు.
గురువే చెప్పి చూపించాల, తల్లే చూపించాల తండ్రిని ఇడుగో మీ తండ్రిని, గురువే చూపించాల దేవుడు ఇడుగో అని తప్ప ఎంతటి వారికి స్వయంగా తెలుసుకునేదానికి వీలు కాదు. అందుకే మొట్టమొదటనే ఈ సాధనలన్నీ పనికిరావు నాయన, ఏ సాధన నీకెందుకు వీసానికి పనికిరాదు వినుమాయయ్యా, నే సాధులచే విన్నది ఏ సాధన లేని బోధ నెరిగింతు పోకు, ఆ సాధనలందు మరిగి తేరాకు. ఏ సాధనల జోలి నేనొల్లనని నీవు భాష చేసితే పరిపూర్ణ బోధనే నెరిగింతు పోకు, సాధనలందు మరిగితే రాకు అన్నాడు గురువుగారు. అందుకే ఎన్ని సాధనలు చేసినా కూడా పరమపదమైన ప్రత్యక్ష ప్రమాణమే ఎవ్వరికి తెలియబడదు. ఆ సాధనలన్నీ కూడా పనికిరావు. ఎందుకంటే ఎన్ని విధాలుగా విచారించినా పరమపదమనగా ఎటువంటిదో, నామరూప కులగోత్ర వర్ణాశ్రమ ధర్మములు లేనటువంటి శాశ్వతమైన సత్యం ఎటువంటిదో ఎవరికి తెలియబడదు. అందుకే అంటున్నాడు, గురుమూర్తి చూపకున్నను పరిపూర్ణం బెట్లు తనకు ప్రత్యక్షమవున్. గురువు చూపకుంటే ఆ పరిపూర్ణం ఎట్లాగా తనకు ప్రత్యక్షమవుతుంది? గురుమూర్తి చూపెనేనియో పరిపూర్ణము తనకు లెస్స ప్రత్యక్షమౌరా. గురువు చూపించినప్పుడు అప్పుడు మనకు అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన చలాకయ చక్షుర్మిళితం ఏన తస్మై శ్రీ గురువే నమః అని గురువు అజ్ఞానముతో మనకు కన్నులకు కప్పినటువంటి చీకటిని పారదోలి జ్ఞానమనే అంజనమేసి గురువు చూపు ఇచ్చి చూపిస్తాడు. ఇదిగో చూడు నాయన, పరమార్థమనగా ఇలా ఉంది, పరమపదమనగా ఇలా ఉంది అని ప్రత్యక్ష ప్రమాణంగా గురువు దర్శింపజేస్తాడు. అప్పుడు మనకు పరమపదము ప్రత్యక్షమై దర్శనమవుతుంది. అందుకే గురుమూర్తి చూపకున్నను పరిపూర్ణం బెట్లు తనకు ప్రత్యక్షమవున్, గురుమూర్తి చూపెనేనియు పరిపూర్ణము తనకు లెస్స ప్రత్యక్షమౌరా. చూస్తూనే ఎరుక పరిపోవునురా. ఎరుక పోయిన ఎనుక ఎవరా ప్రత్యక్షాన్ని ఎరిగి ఇట్టిది అట్టిది అంచు ఎరిగే వారటు మీద ప్రత్యక్షమౌరా. చూస్తూనే ఎరుక పరిపోవునురా. ఎప్పుడైతే పరిపూర్ణమును ప్రత్యక్షంగా దర్శనం చేసుకున్నామో చూసినటువంటి ఎరుక పారిపోతుంది. చూస్తూనే ఎరుక పారిపోవునురా. ఏమి పారిపోయింది? ఎక్కడికి పారిపోయింది? ప్రత్యక్ష ప్రమాణంగా ఉన్నది ఉన్నట్లు మనము తెలుసుకునేదానికి మనము గురుర్ముఖంగా జ్ఞానాన్ని తెలుసుకుంటూ వచ్చినప్పుడు శాశ్వతమైనటువంటిది, నామరూప కులగోత్ర వర్ణాశ్రమ ధర్మములు లేనటువంటిది, శబ్దస్పర్శ రూప రసగంధ తన్మాత్ర గుణములు లేనటువంటిది, ఆకార వికారములు లేనటువంటిది, సకల కాలాల యందు సకల దేశాల యందు సమస్తమైన వస్తు పదార్థముల యందు చలించక తనకు తాను స్వతసిద్ధమై ఉండబడినటువంటి అఖండ అచల పరిపూర్ణమైన బట్టబయలును గురువు దర్శింపజేసినప్పుడు ఏదైతే దృశ్యరహితమై ఉన్నదో ఆ ప్రత్యక్ష ప్రమాణాన్ని చూసినప్పుడు చూస్తూనే ఎరుక పరిపోవును రామ్. మన నేత్రము కొన్ని కోట్ల యోజనాల దూరంలో ఉండబడినటువంటి చిన్న నక్షత్రాన్ని కూడా చూడగలుగుతుంది. కానీ కండ్ల ముందర అంతటా నిండి నిబిడీకృతమై వ్యాపించి ఉండబడినటువంటి అఖండ అచల పరిపూర్ణమును దర్శించలేదు. ఎప్పుడు గురుర్ముఖంగా ఆ పరిపూర్ణము దర్శనమవుతుందో ఈ గుర్తెరిగే ఎరుక ఆగిపోతుంది. ఆగిపోవడమే పారిపోవడం. ఎందుకు అంటే గుర్తురహితమైనటువంటిది పరిపూర్ణము, అందులో ఏమీ లేదు. శబ్దము లేదు, సొరిష లేదు, రూపము లేదు, రసము లేదు, గంధము లేదు, తన్మాత్ర గుణములే లేవు, సృష్టి స్థితిలయములు లేదు, ఆకార వికారములు లేదు, రాకడ పోకడ లేదు, ఎట్టి కదిలికలు లేవు, ఎటువంటి వికార స్వరూపములు లేవు, ఏ రకమైనటువంటి గుర్తింపుదామనే దానికి గుర్తించేకి గుర్తులే లేవు. అటువంటి దానిని ఎప్పుడు ఈ ఎరుక దర్శనం చేసుకుంటుందో చూస్తూనే ఎరుక పరిపోవును రామ్. ఎలా ఉంది, ఎలా పారిపోయింది ఈ ఎరుక? ఒక అరణ్యంలో ఒక గృహలో పులి ఉంది ఊరికి సమీపంలో అని అందరూ చెప్తూ ఉంటే ఒకడు విని పులి ఎట్లుంటుందో నేను చూడల్లా అనుకున్నాడు అనమాట. అంటే నువ్వేడ చూస్తావురా పులిని అంటే, లేదు నేను చూస్తాను పులిని ఎక్కడుందో చెప్పండి, నేను పోయి చూడల్లా దాన్ని ఎట్లుందో అని ఒకడు గట్టిగా ప్రయత్నం చేస్తే, ఇక మన ఊరు దాటితేనే ఆ పొలిమేరకు అవతల ఉండబడినటువంటి కొండలో ఒక గృహలో ఉందన్నాడు. వెళ్ళినాడు పాపము, వెళ్ళి ఆ గృహకాటికి పోయినాడు. గృహకాటికి పోయి చూసినాడు, కానరాలే. ఇంకో రొంత లోపలికి పోయినాడు, కానరాలే. ఇంకో రొంత లోపలికి పోయినాడు, కానరాలే. చీకటిగా ఉంది కదా, అందుకే ఇంకో రొంత దగ్గరికి పోయి మెల్లిగా చూసినాడు. చూచే పాపం తన ముఖం దగ్గరికి పోయినాడు, తనకు తెలియకుండానే తన ముఖం దగ్గరికి పోయి చూచే నిదానంగా రెప్ప కొట్టుకోకుండా అట్లే రొంచేపు చూస్తే అప్పుడు ఆ పులి కన్నులు మినమిన మెరుస్తూ మెల్లిగా కనిపించినాయి. చూస్తే పులి ఆకారం అంతా కనిపించింది. పాపం ఏం మాట్లాడతాడు ఇంకా ఆయన అక్కడ? చూస్తూనే ఎరుక పరిపోవునురా. పులిని చూడల్లా అని మళ్ళా తన లోపల ఏమైనా ఉందా భావన? పులి అంటే ఎట్లుంటుంది, దాన్ని చూడల్లా అనేటువంటి సంకల్పము తనలో ఇప్పుడు ఉందా లేదా? దాన్ని చూస్తానే ఏమైపోయినాడు అతను? బతికున్నాడా చచ్చిపోయినాడా? చూడాలనే కోరిక ఇంకా ఉందే అతనిలో. కాబట్టి పరిపూర్ణమును కూడా గురుర్ముఖంగా ప్రత్యక్ష ప్రమాణంగా దర్శనం చూసినప్పుడు చూస్తూనే ఎరుక పరిపోవునురా. ఎరుకబోయిన ఎనుక ఎవరా ప్రత్యక్షాన్ని ఎరిగి అట్టిదిట్టిదంచని ఎరిగేవారటు మీద. పాపం అతడు ఆగిపోయినాడు కదా, మరి అతడు ఉండాడా లేడా అన్న విషయాన్ని అవ్వల గుర్తెరిగే వాళ్ళు ఎవరున్నారు? ఇంకా అది మింగేసిందో తినేసిందో ఇంకా గుర్తులు లేవు కదా అక్కడ. కాబట్టి ఎరుకబోయిన ఎనుక ఎవరా ప్రత్యక్షాన్ని, అటు తర్వాత అది ఉందని లేదని చెప్పేదానికి ఎవరున్నారు అక్కడ? ఎరిగేవారెటు మీద ప్రత్యక్షమౌరా, చూస్తూనే ఎరుక పరిపోవునురా. ఈ విధమైనటువంటి ప్రత్యక్ష ప్రమాణాన్ని మనము ఉన్నది ఉన్నట్లు తెలుసుకుంటూ వచ్చినప్పుడు మనకు శాశ్వతమైనటువంటి సత్యము ఎటువంటిదో గురుర్ముఖంగా ప్రత్యక్ష ప్రమాణాన్ని మనము నిదర్శనంగా చూడగలుగుతాం. ఎన్ని విధాలుగా ప్రయత్నములు చేసినప్పటికీ కూడా పరమపదమనగా ఎటువంటిదో, పరాపరమైనటువంటి ఆ ఒక్క బయలనగా ఎటువంటిదో ఎంతటి వారికి తెలియదు. అందుకే ఉన్నది ఉన్నట్లు తెలుసుకోవడం కోసం ముందు మనము సత్యంగా సద్గురువును ఆశ్రయించి నిజమైనటువంటి గురుభక్తితో మనము గురువును సేవించినట్లయితే మనకు గురుకృప కలిగి గురు కృప వలన మనము ఆ పరమపదాన్ని దర్శించుకునేదానికి, గ్రహించేదానికి వీలవుతుంది. అందుకే మొట్టమొదట దేవుడనగా ఎటువంటి వాడు, ఎలాంటి వాడు, అతని లక్షణాలేమి, అతని గుణగణాలేమి మనము తెలుసుకోవడం కోసము మొట్టమొదట మనకు అచల లక్షణంలోనే మనము గ్రహించినాము. దేవుడు ఎలాంటి వాడు? పుట్టుట గిట్టుట లేకను పుట్టే గిట్టేటి ఎరుక పోడి మెరుగకన్ చట్టువలె కదలకుండును బట్టబయల్ ఇట్టిదెరిగి భావింపదగును ఎరుక లేక సేవింపదగును. అయితే ఒట్టి ఆశల చేత పట్టుబడక ఈ గుట్టు దేశకుని నోట గట్టిగా తెలుసుక భావింపదగును ఎరుక లేక సేవింపదగును. నిరంతరము గురుర్ముఖంగా మనము సత్యాన్ని తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. అందుకే దేవుడనగా ఎలాంటి వాడు, అచలమనగా ఎటువంటిది, పరిపూర్ణమైన ఎటువంటిది, సత్యమనగా ఎటువంటిది, బట్టబయలనగా ఎటువంటిది అంటే ఇదిగో దాని లక్షణాలను చెప్పినాడు మనకు. అది పుట్టేది కాదు, గిట్టేది కాదు, జనన మరణములు లేనటువంటిది, రాకడపోకడ లేనటువంటిది, అరగదు, ఇరగదు, ఒరగదు, పెరగదు, కరగదు, తిరగదు, మొరగదు, శాశ్వతమైనటువంటిది, ఆకార వికారాలు లేనటువంటిది, అర్షద్వర్గములు లేనటువంటిది, సంకల్ప వికల్పములు లేనటువంటిది, శీతోష్ణ సుఖదుఖములు లేనటువంటిది, జనన మరణములు లేనటువంటిది, చీకటి వెలుగులు కానటువంటిది, అష్టవిధ ప్రకృతి అనుమాత్రమైన తనలో ఏమీ లేక ఖాళీగా ఎంటీ అయి ఉత్తబట్టబయలై ఉన్నది. అట్టిది అచలమని తెలుసుకొని గ్రహించి అట్టి దానిని ఆశ్రయించి దానిని గురుముఖంగా తెలుసుకొని దర్శించిన వారే భ్రాంతిరహితులై పునర్జన్మరహితులై తరించుతారు. అందుకోసమే సద్గురువుని ఆశ్రయించి పరిపూర్ణమైనటువంటి గురుభక్తి చేత, పరిపూర్ణమైన గురుభక్తి విశ్వాసము చేత గురు శరణాగతులమై త్రికరణ శుద్ధిగా తను మన ధనములను గురువుకు దారబోసి వంచన లేక గురుభక్తితోత గురువుకు సేవ చేసి గురుముఖంగా అటి సత్యాన్ని మనం తెలుసుకున్నప్పుడు భ్రమ తొలగి బ్రహ్మమైనటువంటి ప్రత్యక్ష ప్రమాణమైన బట్టబయలును మనము తెలుసుకోగలుగుతాం. అట్లు కాక గ్రంథరూపకంగానో శాస్త్రరూపకంగానో ఇనికిడి రూపకంగానో మనము ఆశ్రయించి అన్వేషించితే ఎంతటి వారికి తెలియబడదు. ఎలాగా అంటే దావింటి పోతా ఉంటే ఒక ఉంగరం దొరికింది, పచ్చగానే ఉంది, బంగారా అనుకుంటే మనకు తెలియదు, ఇత్తలే అనుకుంటే తెలియదు, కానీ పచ్చగానే ఉంది, బంగారులాగానే ఉంది, కానీ మనకు దృఢం లేదు. పక్క వాళ్ళకు చూపించినాము, చూస్తే ఏమో పచ్చగానే ఉంది, బంగారు మాదిరే ఉంది, అయినా బంగారో కాదో మనం నిర్ణయం చేయలేమంటారు. ఎవరికి చూపించు, 100 మందికి చూపించి ఇది బంగారని ఎవరూ చెప్పలేరు. మరి దాన్ని నిజం తెలియాలంటే ఏం చేయాలి? బంగారు అంగడి దగ్గరికి తీసుకుపోయి, మన బ్రహ్మయ్య ఉన్నాడు కదా, బ్రహ్మయ్య దగ్గరికి తీసుకుపోయి, అయ్యా నువ్వు బంగారు వ్యాపారం చేస్తున్నావు, నిరంతరం ఆ బంగారులో మునిగి తేలుతూ ఉండవు కదా, ఈ నాకు దొరికిన ఉంగరం ఇది బంగారా కాదా అని ఆయనకి ఇస్తే, ఆయన చూసి ఆటికి కూడా తనకు నమ్మకం కలగక ఒరుపు పెట్టి దానిపైన ద్రావకం వేస్తాడు. అప్పుడు నిలబడితే అది బంగారం అని ఆయన చెప్తే ప్రపంచంలో ఎక్కడికి పోయినా అది బంగారు అవుతుంది. ఆయన ఇత్తడంటే బంగారు కూడా ఇత్తడైపోతుంది. కాబట్టి గురుర్ముఖంగా మనం తెలుసుకున్నప్పుడే మనకు సత్యం తెలియబడుతుందని తెలియజేస్తూ అందరముడుగా సద్గురు సన్నిధానానికి చేరి గురుర్ముఖంగా జ్ఞానాన్ని తెలుసుకొని పరమపదాన్ని తెలుసుకొని ప్రత్యక్ష ప్రమాణాన్ని దర్శించవలనని కోరుకుంటూ రాబోయే వాక్యంలో ఇదే అఖండ అచల పరిపూర్ణ బోధలో మనము ప్రత్యక్ష ప్రమాణాన్ని ఇంకా గురుముఖంగా ఇంకా దగ్గరగా తెలుసుకుందామని తెలియజేస్తూ సద్గురు ప్రభు మహారాజుకు జై.